లేటెస్ట్ గా మీరు అందరూ చూస్తూ ఉంటారు, TataSons లో చిన్న రిఫ్ట్ జరిగింది టాటా గ్రూప్ లో. అదేంటంటే నోయెల్ టాటా ఇప్పుడు చైర్మన్ ఉన్నారు, టాటాకు సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన మనిషి. నోయెల్ టాటా సంబంధించిన మనుషులు ఒకళ్ళు. తర్వాత టాటాస్ లో మిస్త్రీస్, షాపూర్జీ పల్లోంజీ వాళ్ళ కంపెనీ మిస్త్రీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతవరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టున్నారు. సో వీళ్ళు ఒక వర్గంలో తయారైంది, అంటే రెండు వర్గాలుగా స్ప్లిట్ అయినట్టు. లేటెస్ట్ గా ఇండిపెండెంట్ డైరెక్టర్ విజయ్ సింగ్ అని ఒక అతను ఉన్నారు. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఎక్స్టెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి అని చెప్పి ఒక బోర్డు డెసిషన్ తీసుకుంది. ఈసారి ఏం చేశారంటే ఆయన సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నిండిపోయిన అని చెప్పేసి అని ఆయనకి ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా ఇండిపెండెంట్ డైరెక్టర్ ని తీసేశారు అన్నట్టు. ఈ తీసేయడం అన్నది నోయెల్ టాటా ఉన్నారు కదా, ఈ గ్రూప్ వాళ్ళకి నచ్చలేదు. ఈ మిస్త్రీస్ అనే వాళ్ళు కంట్రోల్ చేయడం ట్రై చేస్తున్నారు అన్నది ఇక్కడ అంశం స్టార్ట్ అయింది. సో మనందరికీ తెలిసి ఏంటంటే TataGroup అన్న కానీ, టాటా బ్రాండ్ అన్న కానీ, టాటా అన్న స్టెబిలిటీ అని కానివ్వండి, TataSons లోంచి వచ్చే ప్రాఫిట్స్ ని టాటా ట్రస్ట్ ద్వారా, TataSons లో మనకి సిక్స్టీ సిక్స్ పర్సెంట్ షేర్ ఎవరిది ఉంటుంది అంటే ట్రస్ట్ ఉంటుంది. ఈ టాటా ట్రస్ట్ ద్వారానే మనకి దేశంలో చాలా వరకు సామాజిక ధార్మిక అంశాల మీద చాలా వాటి మీద వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. Tata Institute of Fundamental Research, Tata Institute of Social Sciences ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ లో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా వీళ్ళు ఖర్చు పెడతా ఉంటారు, చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు. సో ఓవరాల్ గా ఈ డిస్టర్బెన్స్ జరగడం వల్ల ఏమైందంటే TataGroup సంబంధించిన షేర్ వాల్యూ పడిపోతా ఉంటది. సో స్టెబిలిటీ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఏం చేశారంటే ఈ నోయెల్ టాటా ఉన్న TataSons చైర్మన్ చంద్రశేఖరన్ గారు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి సున్నితమైన అంశాలు గవర్నమెంట్ డైరెక్ట్ ఇన్వాల్వ్ కాలేదు, కానీ ఒక మీడియేటర్ లాగా మాత్రమే యాక్ట్ చేయగలరు. సో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు సీతారామన్ గారు కానీ అమిత్ షా గారు ఏం చేశారంటే ఒక మీడియేటర్ లాగా బిహేవ్ చేస్తూ ఈ TataSons, టాటా ట్రస్ట్లు తర్వాత బోర్డుకు సంబంధించిన ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేసుకోండి, టాటా టాటా అంటే ట్రస్ట్, టాటాకు సంబంధించిన ట్రస్ట్ ని మెయింటైన్ చేయాలి, స్టెబిలిటీ మెయింటైన్ చెప్పి చేస్తా ఉన్నారు. సో త్వరలో ఈ వివాదం సమసిపోతుందని చెప్పి ఆశిద్దాం.